నా పేరు రామాంజీ నాయక్. నేను ST cell state organising secretary. మాది గుంతకల్ కాన్స్టిట్యున్సీ, పామిడి మండలం, పాలెంతాండ పంచాయతీ, కోండేపల్లి గ్రామం నాది. సార్, గత 5 సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా మేము ఇంత తపన పడలేదు. ఈ 15 రోజుల నుంచి చాలా తపన పడుతున్నాం. గత 5 సంవత్సరాలుగా మాకు ఎటువంటి కష్ట నష్టాలు వచ్చినా, ఎటువంటి అవస్థలు వచ్చినా సార్, మీరు 5 సంవత్సరాల నుంచి చంద్రబాబు నాయుడు సార్ మీరు చూస్తూ ఉన్నారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినారనేది. ఈ ఇబ్బందులన్నీ మాకు జితేంద్ర గౌడ్ గారు ఆదుకొని మా ఎస్టీ ఎస్సీ సెల్ బడుగు బలహీన వర్గాల వారికి చాలా దగ్గరుండి మా బాధలు మా కష్టాలన్నీ చూసినారు సార్. 5 సంవత్సరాలు మేము ఆయన వెంట ఉండి నడిచినాం, ఆయన మా వెంట ఉండి నడిచినాడు. 5 సంవత్సరాల నుంచి ఎన్నో హోప్తో ఆయన రాత్రి బదులు మేము కష్టపడినాం, ఆయన కష్టపడినారు సార్. ఈ గత 10-15 రోజుల నుంచి మీరు ఏదో ఒక మంత్రి బెంచ్ మంత్రి అని మీరే అన్నారు. ఆ మంత్రి ఏదో 100-150 కోట్లు ఇస్తున్నారని చెప్పేసి ఇక్కడ వాదనలు వినిపిస్తున్నాయి మాకి. అవి ఇవ్వడం వల్ల ఆయన్ని పార్టీలో చేర్చుకుంటున్నామని చెప్పి అని వాదనలు వినిపిస్తున్న తరుణంలో ఆయన ఒక రోజు ముందు పార్టీ వైఎస్ఆర్ పార్టీ రాజీనామా చేసినప్పుడు ఆయన ఎందుకైనా అనౌన్స్ చేసుకొని గుంతకల్ నుంచి నాకు టికెట్ కేటాయిస్తామని చెప్పినారు. అందుకని పార్టీలో చేరుతున్నానని చెప్పి చెప్పడం జరిగింది. మరుసటి రోజే మీరు కండువా వేసి పిలుచుకోవడం జరిగింది. Sir Chandrababu Naidu sir, sir Lokesh sir, ఆయన బెంచ్ మంత్రి అని కానీ ఆయన పేకాట ఆడిస్తాడు, ఆయన కర్ణాటక మద్యం అమ్ముతాడు మాకైనా తెలుసా సార్? మీరే ఆలూరుకు వచ్చినప్పుడు పాదయాత్రలో కానీ మీరు వచ్చినప్పుడు మీరు చెప్పడం వల్లే మాకు తెలుసు సార్. ఆయన అక్రమాల మంత్రి, ఆయన చాలా దౌర్జన్యపరుడు అని మీరే ఎన్నెన్నో చెప్పారు సార్. సార్ ఇవన్నీ మర్చిపోయారా? ఇవన్నీ మర్చిపోవడం వల్ల మీరు పార్టీలో చేర్చుకున్నారా? అది మీరు ఎన్నో ఆలోచించే చేర్చుకుంటారు సార్. మేము కూడా క్రమశిక్షణతో కూడినటువంటి కార్యకర్తలు సార్ మేము, దానికి మేము కాదనట్లేదు సార్. సార్ ఆయన ఎక్కడైతే ఉన్నాడో, ఆయన ఎక్కడైతే గెలవగలుగుతానన్నాడో అలాంటి చోటే చేయండి సార్. ఇక్కడ గత 5 సంవత్సరాల నుంచి మాకు జితేంద్ర గౌడ్ గారు కష్టపడి మొన్నటి వరకు కూడా భువనేశ్వరం వచ్చినప్పుడు కానీ లేదా మీరు గుత్తికి వచ్చినప్పుడు కానీ ఎంత కష్టపడి ఎంత చేసినాము, కొన్ని మీరు ఇచ్చినటువంటి కార్యక్రమాలు కూడా చేసి చూపించినాం సార్. ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నాం. దాని తర్వాత మన అచ్చెన్నాయుడు సార్కి మొలల ఆపరేషన్ చేయించుకున్నప్పుడు కూడా ఇదే మంత్రి కదా సార్, కారులో వేసుకొని తిప్పి సబ్ జైల్లో పెట్టించా, ఆయన కరోనా వచ్చా, అవన్నీ చేసి ఇవన్నీ మర్చిపోయారా సార్ మీరు? సార్ ఇవన్నీ మీరు గుర్తించుకొని మీరు ఇబ్బంది పడినట్లు ఇప్పుడు ఈ గత 5 సంవత్సరాలు మీరు ఎలాగో ముఖ్యమంత్రి అవుతారు, ఇక్కడ మాకు ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేద్దాం సార్. దయచేసి మాకు ఒక్కసారి జితేంద్ర గౌడ్ గారికి అవకాశం ఇవ్వండి, గెలిపించుకొని మేమందరము మీ దగ్గరికి వస్తాము. మీరు రేపు ఎల్లుండి లోపల జితేంద్ర గౌడ్ గారి పేరు అనౌన్స్ చేస్తారని ఆశిస్తూ ఎస్టీ ఎస్సీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
మరి ఈ మధ్యకాలంలోనే మరి మాజీ ప్రస్తుత మంత్రి గుమ్మనూరు జయరాం గారు పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వచ్చి రాగానే రాకముందు నుంచి గుంతకల్ నియోజకవర్గం సీటు నాదే, నాకే సొంతం, నేను అక్కడి నుంచే పోటీ చేస్తాను అనడం ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. గత వారం రోజుల నుంచి వాళ్ళ తమ్ముళ్ళు కానీ వాళ్ళ వాళ్ళ అనుచర వర్గంతో మరి అన్నమాట ఇక్కడ పార్టీ ఆఫీస్ చూడడము, ఇక్కడ ఓటర్లని భయభ్రాంతులు చేయడం, ఇదంతా చూస్తుంటే చాలా విచిత్రంగా ఉంది. ఎందుకంటే అక్కడ ఆలూరు నియోజకవర్గంలో మాకు కానీ బంధువర్గం ఉంది, ఎస్సీ ఎస్టీలు ఎస్సీ ఎస్టీ సోదరులు ఉన్నారు. అక్కడ ఆ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కర్ణాటక మద్యం ఏరులై పారిస్తున్నారు. ఒక పక్క పేకాట క్లబ్బులు పెట్టి అక్కడ భారీగా నిర్వహించి అక్రమాలకి పాల్పడుతున్న ఈ మంత్రి చూస్తుంటే ఇక్కడ ఈ గుంతకల్ నియోజకవర్గంలో ప్రశాంతమైన వాతావరణంలో ఇతన్ని తెచ్చిపెట్టడము మా గుంతకల్ నియోజకవర్గ ప్రజలకు కానీ మా కార్యకర్తల నాయకులకు కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఇప్పటికే వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి చాలా శూన్యం అన్నమాట కుంటుపడింది. మళ్ళీ ఈయన వచ్చిన తర్వాత ఇంకా అభివృద్ధి లేకుండా పోతుంది. ఎందుకంటే ఈయనకి టికెట్ కేటాయిస్తే ఖచ్చితంగా ఓటమి, ఖచ్చితంగా అన్నమాట తెలుగుదేశం పార్టీ ఓటమి ఖాయం. ఇప్పుడు మనం ఈ గత 30 సంవత్సరాల నుంచి అన్నమాట తెలుగుదేశం అభ్యర్థి అయిన జితేంద్ర గౌడ్ గారి కుటుంబము అన్న పార్టీ ఉన్నప్పుడు కానీ లేకున్నప్పుడు కానీ ఎప్పుడు ప్రజల పక్షాన ఉండి పోరాడే కుటుంబం. వాళ్ళకి టికెట్ కేటాయిస్తే సునాయాసంగా గెలుపు ఖాయం. ఎందుకంటే ప్రతి ఒక్క గడప తెలిసిన వ్యక్తి, ఇంకొకటి ప్రతి ఒక్క గుండె చప్పుడు తెలిసిన వ్యక్తి జితేంద్ర గౌడ్ గారి కుటుంబం. ఎందుకంటే ఆయనకు మేమంతా కలిసికట్టుగా గెలిపించుకొని రేపొద్దున మీకు చంద్రబాబు నాయుడు గారి కానుక ఇస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తున్నాను.
గత 5-6 రోజుల నుంచి జరుగుతున్న గుంతకల్ నియోజకవర్గంలో జరుగుతున్న సంఘటనల గురించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగినది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆలూరు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నటువంటి గుమ్మనూరు జయరాం పార్టీ చేరికలో భాగంగా ఆయన పార్టీ కండువా వేసుకున్న తర్వాయే గుంతకల్ నియోజకవర్గం నుంచి నేను పోటీ చేయదలుచుకున్నాను అని ప్రెస్ ద్వారా చెప్పడం జరిగినది. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే నీ నియోజకవర్గంలోనే మీరు మంత్రిగా ఉండగానే మీరు చేసిన అరాచకాలు, అవినీతి, పేకాట దందాలు, స్మగ్లింగు, గూడ్స్ ఇవన్నీ చాలా చేశారు. అందువల్లనే ఆడ ఆలూరు నియోజకవర్గంలో ప్రజలు మిమ్మల్ని చీత్కరించబడతారనే ఉద్దేశంతోనే మీతోటి మీ కార్యకర్త అయినటువంటి ఒక జెడ్పీటీసీకి టికెట్ ఇస్తానంటే ఓర్చుకోలేని వ్యక్తివి ఈరోజు ప్రశాంతంగా ఉన్న గుంతకల్ నియోజకవర్గంలో వచ్చి ప్రజలు మనశ్శాంతిగా 3 పూట్ల అన్నం తిని లక్షణంగా నిద్రపోతున్న ప్రజల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని మీరు రావడంలోనే మన రౌడీజం మాదిరిగా, మన కార్లు వేసుకుని సినిమాల మాదిరిగా మీరు తిరుగుతూ ఉంటే ఇప్పటికే భయాందోళన కలిగిస్తుంది. ఈ విషయంపై గౌరవ శ్రీ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి తెలియపరిచిన విషయం ఏమనగా, సార్, మీరు చేసినటువంటి ప్రతి కార్యక్రమంలోనూ, మీరు చేసినటువంటి ప్రతి పార్టీ విధి విధానాల్లోనూ ఒక క్రమశిక్షణ పద్ధతిగా మన పార్టీ వ్యవహారం నడుస్తుంది. కాబట్టి ఈయన రావడంలోనే ప్రజలను, కార్యకర్తలను భయప్రాంతాలు చేసే విధంగా ప్రవర్తించడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి 5 సంవత్సరాలుగా ప్రతిపక్షం పార్టీలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి గుంతకల్ నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు ఆర్ జితేంద్ర గౌడ్ గారు పార్టీ కార్యకర్తలు కానీ, పార్టీ కార్యక్రమాలు కానీ, పార్టీ అధ్యక్షులు చెప్పిన ప్రతి మాటను జవదాటకుండా ప్రజల్లో మన్నెల పొంది ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ప్రజలతో అనుకూలంగా చేయడం జరుగుతుంది. కాబట్టి మనం చెప్పిన విధంగా మీరే మీ పాదయాత్రలో కానీ, కదలిరా ప్రోగ్రాంలో కానీ మనం చెప్పిన విధానం ఏమంటే, బెంచ్ మంత్రి ప్రజల్ని మన తెలుగుదేశం కార్యకర్తలు పుట్టన పెట్టుకున్నాడు, సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు అంతా భయభ్రాంతులు గ్రామాలు వదిలారు అని మనం తెలుగుదేశం పార్టీ తరఫున ధర్నాలు చేయడము, మన లోకేష్ బాబు గారిని కించపరిచి మాట్లాడడము, అచ్చెన్నాయుడు గారిని కించపరిచి మాట్లాడము, మిమ్మల్ని కించపరిచి మాట్లాడము, ఇలాంటి వ్యక్తిని చేర్చుకోవడమే కాక మరలి ప్రశాంతమైనటువంటి గుంతకల్ నియోజకవర్గంలో ఇలాంటి వ్యక్తిని మనము ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటిస్తే ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం సిన్సియర్ కార్యకర్తలైనటువంటి ప్రజలు కానీ మేము కానీ హర్షించదలుచుకోలేదు. కనుక ఖచ్చితంగా జితేంద్ర గౌడ్ గారి నాయకత్వాన్ని బలపరిచి మేము మీకు ఈ 2024కి బంపర్ మెజార్టీతో గెలిపించి మీకు కానుక ఇవ్వదలుచుకున్నాం. కాబట్టి ఖచ్చితంగా మేము చేరినటువంటి మంత్రి గారి గురించి చాలా చెప్పవచ్చు, కానీ మీకంటే మాకంటే మీకే ఎక్కువ తెలుసు. కాబట్టి దీన్ని పునరాలోచించుకొని చేసి గుంతకల్ నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థిగా జితేంద్ర గౌడ్ గారిని ఖచ్చితంగా 2-3 రోజుల్లో ప్రకటిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు.